చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని తెలంగాణ మోడల్ పాఠశాలలో నేటి నుంచి 5 రోజుల పాటు నిర్వహించే ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాన్ని మండల విద్యాధికారి పుష్పవేణి ప్రారంభించారు. 5 రోజుల పాటు నిర్వహించే శిక్షణ కార్యక్రమంలో రీసోర్స్ పర్సన్లు రాజు, మహేష్లు తెలుగు, ప్రమోద్, రమేష్లు ఇంగ్లీష్, బాలరాజు, నరేష్లు గణితం సబ్జెక్టులలో శిక్షణ ఇవ్వనున్నారు. ఈ సందర్భంగా శిక్షణ తరగతులను ఎంఈఓ పుష్పవేణి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శిక్షణ కార్యక్రమాన్ని ఉపాధ్యాయులు సద్వినియోగం చేసుకోవాలని, వృత్తి విద్యా సామర్థ్యాలను పెంపొందించుకోవాలని ఆమె సూచించారు. విద్యార్థుల వెసులుబాటుకు కారణాలను అన్వేషిస్తూ వాటిని అధిగమించడానికి ఈ శిక్షణ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. 5 రోజుల పాటు ఉపాధ్యాయులు నిర్వహించే శిక్షణ కార్యక్రమంలో అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. పాఠశాల విద్యార్థుల నమోదును పెంచేలా కృషి చేయాలని, విద్యార్థులందరూ ప్రతిరోజు పాఠశాలకు హాజరయ్యే విధంగా ప్రోత్సహించాలన్నారు.
అందరికీ ఇది 5 రోజుల శిక్షణ కార్యక్రమము. మన మండల స్థాయిలోని ప్రాథమిక ఉపాధ్యాయులకు అనగా ఎస్జిటి ఉపాధ్యాయులకు 5 రోజుల శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయమని మనకు పైనుండి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి అది అనుసరించి ఈ రోజు నుండి మనము ఈ టీజీఎంఎస్లో వెన్యూగా చేసుకుని ఇక్కడ మనం శిక్షణ కార్యక్రమాలు ప్రారంభం చేసుకున్నాం ఈరోజు. ఇదే విధంగా 5 రోజులు నిరంతరంగా శిక్షణ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ శిక్షణ కార్యక్రమంలో ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయుల శిక్షణ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థుల నమోదు, బడిబాట మరియు పునశ్చరణ, ఎఫ్ఎల్ఎన్ గురించి పునశ్చరణ తీసుకోవడం జరుగుతుంది. మరి విద్యా విధానంలో మార్పులు చాలా వస్తున్నాయి కాబట్టి ఆ మార్పులను ఉద్దేశించి విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు అవగాహన సదస్సులు నిర్వహించి బడిబాటలో నమోదు చేసుకోవాలని మనకు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఈ శిక్షణ కార్యక్రమంలో ఉపాధ్యాయులు అందరికీ ఈ 5 రోజులు వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మరి పాఠశాల ప్రారంభం నుండే విద్యార్థులను ప్రతి ఒక్కరిని విద్యా విధానాలలో మార్పులు తెచ్చి వాళ్ళను చదవడం, రాయడం, మళ్ళీ ప్రతి ఒక్క దాంట్లో క్రియేటివిటీ రూపొందించే విధానంగా విద్యార్థులను తీర్చిదిద్దడానికి ఉపాధ్యాయులను సంసిద్ధ చేయడం జరుగుతుంది.